తాజాగా కాంటాలగా గర్ల్ నటి షెఫాలి మరణం అందరినీ షాక్కి గురిచేసింది. ఎలాంటి అనారోగ్యాలు, దుష్పరిణామాలు లేకుండానే కాంటాలగా గర్ల్ shefali jariwala 42 సంవత్సరాల వయసులో గుండెపోటు కారణంగా మరణించారు. అప్పటి వరకు పూర్తి ఆరోగ్యంగా కనిపించిన చాలా మంది ప్రముఖులు గుండెపోటుతో మరణించినట్టే షెఫాలి కూడా మరణించారు. అయితే తనకు ఎలాంటి గుండె జబ్బు లేదని, కానీ కొన్నేళ్లుగా యాంటీ ఏజింగ్ ఇంజెక్షన్లు, టాబ్లెట్లను మింగుతోందని తన వ్యక్తిగత వైద్యుడు ధృవీకరించారు. అయితే వాటి వల్ల కూడా షెఫాలీకి ఎలాంటి సమస్య తలెత్తలేదని అన్నారు. ఇక షెఫాలి మరణంలో భర్త వైపు నుంచి ఎలాంటి నేరానికి ఆస్కారం లేదని ఇప్పటికే పోలీసులు పేర్కొన్నట్టు కథనాలొచ్చాయి. పోస్ట్ మార్టం రిపోర్ట్, ఫోరెన్సిక్ రిపోర్టుల ప్రకారం షెఫాలి ఇంట్లో ఉన్న మెడికల్ రికార్డులు మొత్తాన్ని పోలీసులు పరిశీలిస్తున్నారు. ఈ సందర్భంగా తన ఇంట్లో 2 బాక్సుల యాంటీ ఏజింగ్ టాబ్లెట్లు, ఇంజెక్షన్లను కనుగొన్నామని తెలిపారు. స్కిన్ గ్లో, వయస్సును పెరగనివ్వకుండా ఆపే యవ్వన సిరిని పెంచే టాబ్లెట్లు, ఇంజెక్షన్లు ఇందులో ఉన్నాయని పోలీసులు చెబుతున్నారు. ఉపవాస సమయంలో మాత్రలు, యాంటీ ఏజింగ్ ఇంజెక్షన్లు షెఫాలి తీసుకున్నారని, ఆ తర్వాత ఆమె రక్తపోటు బాగా పెరిగిపోయి ఉండవచ్చని పోలీసులు ఒక అంచనాకి వచ్చారు. నిజానికి ఈ మందులే తనకు ప్రాణాంతకంగా మారాయని కూడా అనుకుంటున్నారు. గ్లూటాథియోన్ ప్రయోజనాల విషయానికి వస్తే కణజాల నిర్మాణం, రిపేర్ల కోసం శరీరానికి అవసరమైన రసాయనాలు, ప్రోటీన్లను తయారు చేయడంలో, రోగనిరోధక వ్యవస్థ పనితీరును మెరుగుపరచడంలో పాల్గొంటుంది. వృద్ధాప్యం, ఆల్కహాల్ వాడకం రుగ్మత, కాలేయ వ్యాధి, గుండె జబ్బులు వంటి వాటి నుంచి బయటపడేందుకు ప్రజలు గ్లూటాథియాన్ను తీసుకుంటూ ఉంటారు. అయితే కొన్నిసార్లు దీనివల్ల అలర్జీలు వస్తుంటాయని వైద్యులు చెబుతున్నారు. కొన్ని యాంటీ ఏజింగ్ ఉత్పత్తులు చర్మ క్యాన్సర్ ప్రమాదాన్ని కూడా పెంచుతాయని వైద్యులు ధృవీకరించారు. ఇక వాటి వాడకం వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే జరగాలని అంటున్నారు.